నటి renu desai సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తన పిల్లలు అఖిరా, ఆద్యలకు సంబంధించిన ఫోటోలను, వీడియోలను షేర్ చేస్తూ ఎప్పటికప్పుడు తన అప్డేట్స్ని పంచుకుంటూ ఉంటుంది. కొన్ని అంశాలపైన తన అభిప్రాయాలను వెల్లడిస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా pawan kalyan అభిమానులు కొంతమంది కూడా వదినా వదినా అంటూ రేణుతో ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటారు, సంబోధిస్తూ ఉంటారు, తమ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో వ్యక్తపరుస్తుంటారు. అయితే ఇటీవల కొన్ని రోజులుగా ఆమె సోషల్ మీడియా అకౌంట్ నుంచి ఎలాంటి అప్డేట్స్ లేవు. ఇదే సమయంలో మూడు వేల ఐదు వందలు కావాలని కోరుతూ renu desai ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఒక మెసేజ్ పోస్ట్ అయింది. క్యూఆర్ కోడ్ కూడా షేర్ చేసింది. అయితే ఈ పోస్ట్ చూసిన ఐదు నిమిషాల్లోనే కొంతమంది అభిమానులు స్పందించారు. వెంటనే డబ్బులు కూడా ట్రాన్స్ఫర్ చేశారట. అయితే ఇంకొంతమంది అభిమానులు మాత్రం renu desai అకౌంట్ హ్యాక్ అయిందని భావించారు. అయితే అభిమానులు అనుకున్నది నిజమే. ఈ వీడియో వైరల్ అయిన నేపథ్యంలో renu desai స్పందించింది. వివరణ ఇస్తూ ఒక వీడియో విడుదల చేసింది. అసలేం జరిగింది? ఇన్స్టాలో ఆ పోస్ట్ పెట్టింది తానేనని renu desai తెలిపారు. తన అకౌంట్ హ్యాక్ అవ్వలేదని స్పష్టం చేసింది renu desai. ఫుడ్ పాయిజన్ కారణంగా తనకు కొద్ది రోజులుగా ఆరోగ్యం బాలేదని renu desai చెప్పుకొచ్చారు. అయితే వీడియో చేయలేకపోయినానని వివరణ ఇచ్చారు. అంత పెద్ద స్టార్కి pawan kalyan మాజీ భార్యకు కేవలం మూడు వేల ఐదు వందల రూపాయల విరాళం అవసరం ఏమొచ్చింది అనే అనుమానం వ్యక్తమవుతోంది. రేణు దీనికి పూర్తి క్లారిటీ ఇచ్చేసింది. నేను రెగ్యులర్గా కొంత మొత్తాన్ని డొనేట్ చేస్తా, నా సంపాదనలో కొంత భాగాన్ని ఇందుకోసం కేటాయిస్తున్నా. అయితే అప్పుడప్పుడు కాస్త ఎక్కువ అవసరం పడుతుంది. నాకు కూడా కొన్ని లిమిట్స్ ఉంటాయి కదా. నా డబ్బంతా డొనేషన్స్కి ఇచ్చేస్తే నా పిల్లల కోసం కావాలి కదా అంటూ, అందువల్ల నా వరకు సాయం చేశాక ఇంకా బ్యాలెన్స్ కావాలంటే ఫాలోవర్స్ని అడుగుతున్నానంటూ renu desai పోస్ట్ చేసింది. ఆవుల కోసం షెడ్డు నిర్మిస్తున్న renu desai పిల్లల కోసం పెంపుడు జంతువులు, ఆవుల సంరక్షణ కోసం renu desai తన సంపాదనలో నెల నెల కొంత మొత్తాన్ని విరాళంగా ఇస్తుంది. అయితే ఆవుల కోసం సొంతంగా ఒక షెడ్డును కూడా నిర్మిస్తుందట. ఏడాదిన్నరలోగా ఆ షెడ్లు నిర్మాణం పూర్తవుతుందని స్పష్టం చేశారు. తానే అధికారికంగా విరాళాలు సేకరిస్తున్నారని renu desai చెప్పుకొచ్చారు. నా పట్ల ప్రేమ, కేర్ చూపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నా రిక్వెస్ట్కి ఐదు నిమిషాల్లోనే స్పందించారు. Thank you so much. మానవత్వంతో స్పందించి మూడు వేల ఐదు వందల రూపాయలు పంపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలంటూ renu desai చెప్పుకొచ్చింది. Pawan Kalyan super hit cinema బద్రితో టాలీవుడ్ కి పరిచయం అయింది renu desai. తన తొలి సినిమాతోనే తెలుగు ప్రేక్షకుల గుండెల్లో స్థానాన్ని సంపాదించుకుంది. ఆ తర్వాత కూడా కొన్ని సినిమాలు నటించింది renu desai. పెళ్లి తరువాత సినిమాలకు పూర్తిగా దూరం అయిపోయింది. ఇటీవల తిరిగి రీ ఎంట్రీ ఇచ్చింది. మాస్ మహారాజా రవితేజ నటించిన టైగర్ నాగేశ్వరరావు సినిమాతో తన రెండో ఇన్నింగ్స్ ని స్టార్ట్ చేసింది రేణు. టీవీ షోల్లో పాల్గొంటున్నారు, కొంత బిజీగా ఉంటున్నారు.